నమస్తే, సెజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదిత్య. హార్వర్డ్ యూనివర్సిటీ పన్నెండు దేశాలు నలభై మూడు భాషల్లో ఈ అధ్యయనం చేసింది. ఈ అధ్యయనంలో పట్టణ, గ్రామీణ పిల్లలు ఇద్దరూ పాల్గొన్నారు. అధ్యయనంలో పాల్గొన్న పిల్లలు రెండు నెలల నుండి నాలుగు సంవత్సరాల వయసు వల్ల గారు వారు ఎంచుకున్నారు. ఇక ఆ పిల్లలు స్వరాలు వారి అభివృద్ధి దశలో అనేక సార్లు రికార్డ్ చేశారు. నలభై వేల గంటల అధ్యయనం తర్వాత పిల్లలు భాష అభ్యాసాన్ని ఏ ఏ అంశాల్లో ప్రభావితం చేస్తాయో పరిశోధకులు నివేదికలో వెల్లడించారు. ఇక పిల్లలు ఎదుగుదల గురించి మాట్లాడినట్టయితే వారి జీవితంలో మొదటి నాలుగు సంవత్సరాలు చాలా ముఖ్యమైనవి. ఈ సమయంలో పిల్లలు మాట్లాడడం నేర్చుకుంటారు, నడవడం ప్రారంభిస్తారు. దీనితో పాటు వారి మేధస్సు అభివృద్ధి కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే నగరాల్లో నివసించే పిల్లలు ఆలస్యంగా మాట్లాడతారు. దీనితో పోలిస్తే గ్రామాల్లోని పిల్లలు త్వరగా మాట్లాడడం ప్రారంభిస్తారని మీకు తెలుసా? అయితే మీరు కూడా నగరంలో నివసిస్తున్నట్లయితే మీ పిల్లలు కొంచెం ఆలస్యంగా మాట్లాడడం నేర్చుకుంటారు. దీనికి కారణం ఏంటో తెలుసా? పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు ఆలస్యంగా మాట్లాడతారనే వాస్తవాన్ని ఓ అధ్యయనం వెల్లడించింది. చాలా మంది పిల్లలు పద్దెనిమిది నెలల వయసులో మాట్లాడడం ప్రారంభిస్తారు. రెండు మూడు సంవత్సరాల వయసు వచ్చే వరకు వారు పూర్తి వాక్యాలు మాట్లాడడం ప్రారంభిస్తారు. కానీ అందరూ ఒకేలా ఉంటారు. ఎందుకంటే ప్రతి పిల్లలు ఎదుగుదల భిన్నంగా ఉంటుంది. కొంతమంది పిల్లలు త్వరగా మాట్లాడడం ప్రారంభిస్తారు, కొంతమంది పిల్లలు నెమ్మదిగా మాట్లాడతారు. ముఖ్యంగా గ్రామాల్లోని పిల్లలతో పోలిస్తే సిటీలో పెరిగే పిల్లలు చాలా నెమ్మదిగా మాట్లాడతారు. ఈ అంశం అధ్యయనం జరిగింది. దాని గురించి తెలుసుకుందాం. ఇక అధ్యయనం ఎలా జరిగిందంటే పిల్లల మాట తీరు ఇంత వ్యత్యాసం ఎలా ఉంటుందని స్టడీ లీడ్ రచయిత ఎలికా వివరణ ఇచ్చారు. ఇక ఈ అధ్యయనంలో వెయ్యి ఒక్క మంది నాలుగేళ్లలోపు పిల్లలను తీసుకున్నారు. ఈ పిల్లలను నగరాలు, గ్రామాల్లో నివసిస్తున్న పిల్లలుగా విభజించారు. వారు పెరిగిన వాతావరణం వారి భాషా అభ్యాసాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అధ్యయనం చేశారు. ఈ అధ్యయనం పిల్లలు మాట్లాడే సమయం, స్త్రీ పురుషులు, వారి పరిసరాలు, బహుళ భాషలను బహిర్గతం చేయడం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుంది. ఈ అధ్యయనంలో త్వరగా మాట్లాడడం నేర్చుకునే పిల్లలు వారి ఇంట్లోని పెద్దల నుండి ఎక్కువగా వింటూ నేర్చుకుంటున్నారని గుర్తించారు. ఇక పిల్లలు మాట్లాడడం నేర్చుకోవడానికి తల్లిదండ్రులు ఆర్థిక, సామాజిక పరిసరాల బాధ్యత వహిస్తాయని ఈ అధ్యయనం చెబుతుంది. ఇక త్వరగా మాట్లాడడం నేర్చుకునే పిల్లలు చుట్టుపక్కల వ్యక్తులచే ప్రభావితులవుతారని పరిశోధకులు కనుగొన్నారు. మీరు పిల్లలతో ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత త్వరగా వాళ్ళు మాట్లాడడం నేర్చుకోగలరని స్పష్టం చేశారు. ఇక పిల్లలు మాట్లాడడం లేదా నేర్చుకునే భాష నగరం, గ్రామానికి సంబంధించి నగరాల్లో పిల్లలకు మాట్లాడే అవకాశం తక్కువ. కానీ గ్రామాల్లో ప్రజలు ఎక్కువగా పిల్లల చుట్టూ ఉంటారు. పిల్లలు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల మాటలను వింటూనే వెంటనే నేర్చుకుంటారు. తద్వారా వారు త్వరగా మాట్లాడడం అలవాటు చేసుకుంటారని తేల్చారు. ఇవి వాల్టీ అప్డేట్. చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను మీ ఆదిత్య.